Good morning all of you. Welcome to Ashvik Educational Academy. ఈ రోజు మనం తెలంగాణ సెట్ ఎగ్జామ్ లో వచ్చినటువంటి క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి హైయర్ ఎడ్యుకేషన్. హైయర్ ఎడ్యుకేషన్ అనేది పేపర్ 1 లో ఒక ఇంపార్టెంట్ టాపిక్. మరి ఈ హైయర్ ఎడ్యుకేషన్ లో క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి, ఏ టాపిక్ మీద ఫోకస్ పెట్టాలి, ఏ టాపిక్ నుండి మనకి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి వస్తాయి అనేది ఇక్కడ మీకు చక్కగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్స్ మీద మనం కొంత ఫోకస్ పెట్టినట్లయితే మనకి క్వశ్చన్ ప్యాటర్న్ తో పాటు ఒక టాపిక్ ని ఎంత డెప్త్ గా ప్రిపేర్ కావాలనేటటువంటి విషయాలు కూడా తెలుస్తాయి. అంటే మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ప్రీవియస్ ఎగ్జామినేషన్ లో వచ్చినటువంటి క్వశ్చన్స్ మీద కూడా ఫోకస్ పెట్టాలి. ఇక్కడ మీకు క్వశ్చన్ కి ఆన్సర్ ఇవ్వడంతో పాటు దానికి సంబంధించినటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇస్తున్నాను. అంటే నేను ఈ తెలంగాణ సెట్ లో వచ్చినటువంటి ఈ క్వశ్చన్స్ మీద ఒక్కొక్క టాపిక్ మీద 10 10 క్వశ్చన్స్ తో వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు యూట్యూబ్ లో అప్లోడ్ చేశాను, మీరు వాటిని వాచ్ చేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా UGC net సెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకేనా? సో మనం లేట్ చేయకుండా క్లాస్లోకి వెళ్ళిపోతాము. ఇక్కడ TS SET higher education questions. మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి the concept of meta university was adopted by. ఇక్కడ మనకి 4 యూనివర్సిటీస్ ఇచ్చారు. మెటా కాన్సెప్ట్ అనే దాన్ని ఏ యూనివర్సిటీ ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసింది, ఫస్ట్ టైం అడాప్ట్ చేసుకోవడం జరిగింది అని. అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఈ మెటా యూనివర్సిటీ లేదా మెటా కాన్సెప్ట్ అనే దాని గురించి తెలియాలి. అసలు మెటా కాన్సెప్ట్ అంటే ఏంటంటే student designed concept. Student design concept అంటారు దీన్ని. డిజైన్ కాన్సెప్ట్. దీన్ని స్టూడెంట్ డిజైన్ కాన్సెప్ట్ అని ఎందుకంటారంటే స్టూడెంట్ కి ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక అకాడమిక్ ఇయర్ లో ఒక స్టూడెంట్ మల్టిపుల్ ఇన్స్టిట్యూషన్స్ నుండి, మల్టిపుల్ యూనివర్సిటీస్ నుండి, మల్టిపుల్ కోర్సెస్ లో అడ్మిషన్ తీసుకొని మల్టిపుల్ డిగ్రీస్ పొందే అవకాశాన్ని కల్పిస్తుంది మెటా యూనివర్సిటీ, మెటా కాన్సెప్ట్. అంటే ఒకే అకాడమిక్ ఇయర్ లో అతను కామర్స్ నుండి డిగ్రీ చేయొచ్చు, ఎకనామిక్స్ నుండి డిగ్రీ చేయొచ్చు, ఇంకేదన్నా కోర్సు నుండి డిగ్రీ చేయొచ్చు అనమాట. అది స్టూడెంట్ యొక్క కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క డిఫరెంట్ యూనివర్సిటీస్లో తను అడ్మిషన్ తీసుకున్నటువంటి సమయంలో తను ఏ కాలేజ్కి, ఏ యూనివర్సిటీకి ఏ టైంలో అటెండ్ కావాలనేది పూర్తిగా స్టూడెంట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. తన యొక్క కరికులంని, తన యొక్క సిలబస్ కంప్లీషన్ ని తనే ఓన్ గా డిజైన్ చేసుకుంటాడనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యూనివర్సిటీ నుండి కామర్స్ నుండి అడ్మిషన్ పొందాడు.
సో ఈ కామర్స్ క్లాసెస్ కి తను ఎప్పుడు అటెండ్ అవుతాడు? ఇంకొక యూనివర్సిటీ నుండి ఎకనామిక్స్ నుండి డిగ్రీ పొందాడు, మరి ఆ యూనివర్సిటీకి ఎకనామిక్స్ క్లాసెస్ కోసం ఎప్పుడు అటెండ్ అవుతాడు అనేది పూర్తిగా స్టూడెంటే డిజైన్ చేసుకుంటాడు. డిజైన్ చేసుకుని ఆ యూనివర్సిటీకి అంటే పంపిస్తాడనమాట. ఆ ప్రకారంగా ఆ యూనివర్సిటీలో తను ఆ కోర్స్ ని కంప్లీట్ చేస్తాడు. ఇలా ఒక అకాడమిక్ ఇయర్ లో మల్టిపుల్ కోర్సు చేసే అవకాశాన్ని మెటా యూనివర్సిటీ కల్పిస్తుంది. యాక్చువల్ గా ఇది అమెరికాలో చాలా సక్సెస్ఫుల్ గా నడిచినటువంటి కాన్సెప్ట్, కానీ మన ఇండియాలో ఇది అంత సక్సెస్ కాలేదు. దీనికి రీజన్ ఏంటంటే indiscipline of the student, student యొక్క ఇండిసిప్లిన్. ఇదే క్వశ్చన్ ప్రీవియస్ నెట్ ఎగ్జామినేషన్ లో అడిగాడు అనమాట. మెటా కాన్సెప్ట్ మన భారతదేశంలో ఎందుకు సక్సెస్ కాలేదు అంటే due to the indiscipline of student, student యొక్క ఇండిసిప్లిన్. ఎందుకంటే ఇక్కడ ఒక కాలేజీలో ఒక డిగ్రీ పొందడానికే స్టూడెంట్స్ అంతగా ఇంట్రెస్ట్ చూపించరు, అంతగా రెస్పాన్సిబుల్ గా ఉండరు. ఆ జరిగేటటువంటి క్లాసెస్ కే సరిగ్గా అటెండ్ కారు. కానీ ఇలా వన్ అంటే మోర్ దెన్ వన్ యూనివర్సిటీస్ లో మోర్ దెన్ వన్ కోర్సెస్ లో వాళ్ళు ఎలా అటెండ్ అవుతారు? వాళ్ళు ఏదైతే సిలబస్ కంప్లీట్ చేస్తామని ఒక యూనివర్సిటీకి వాళ్ళు పంపించారో ఆ సిలబస్ కంప్లీట్ చేయడానికి ఆ యూనివర్సిటీకి వాళ్ళు అటెండ్ కాకపోతే వాళ్ళు ఆ కోర్సుని కంప్లీట్ చేయలేరు అనమాట. సో ఈ విధంగా స్టూడెంట్ తను ఏదైతే డిజైన్ చేసుకుంటాడో దాన్ని సరిగ్గా ఫాలో కాకపోవడం వల్ల, ఒక రెస్పాన్సిబుల్ గా ఉండకపోవడం వల్ల, ఒక డిసిప్లిన్ అనేది తనలో లేకపోవడం వల్ల ఈ కాన్సెప్ట్ అనేది మన భారతదేశంలో సక్సెస్ కాలేదు. కానీ ఫస్ట్ టైం ఈ కాన్సెప్ట్ ని తీసుకొచ్చినటువంటి యూనివర్సిటీ ఏంటంటే ఢిల్లీ యూనివర్సిటీ. ఇది మన ఆన్సర్. ఫస్ట్ టైం ఈ కాన్సెప్ట్ ని మన ఢిల్లీ యూనివర్సిటీ ద్వారా ఇంట్రడ్యూస్ చేయబడింది. ఆ తర్వాత IIT Jodhpur, IIT Calcutta, IGNOU university of Hyderabad లో కూడా ఈ యొక్క కాన్సెప్ట్ ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. Okay, this is about the meta concept. Clear? Next, second one, what is the new pattern of 10+2 education policy in the new education policy 2022? నాకు ఇది 2022 కాదు, ఇది 2020. అయితే 2020 కొత్త విద్యా విధానంలో 10+2 విద్యా విధాన కొత్త నమూనా ఏది? ఇప్పటి వరకు మనం టిల్ NEP 2020ని ఇంట్రడ్యూస్ చేయడానికంటే ముందు వరకు కూడా మనం ఫాలో అవుతున్నటువంటి ప్యాటర్న్ ఏంటంటే 10+2. ఈ ప్యాటర్న్ ని కొటారి కమిషన్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అంటే ఒక 10 సంవత్సరాల స్కూల్ ఎడ్యుకేషన్, ఆ తర్వాత ఇంటర్మీడియట్, ఆ తర్వాత డిగ్రీ. అంటే ఇక్కడ మనకి 10+2 విద్యా విధానం అనేది ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి విద్యా విధానం. కానీ దీని ప్లేస్ లో NEP 2020 నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే ఇక్కడ 5+3+3+4 అన్నమాట. అంటే ఇక్కడ మనకి ఈ 5 years foundational course ఏదైతే ఉందో దాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఇంతకుముందు మనకి ఫౌండేషనల్ కోర్స్ లేదు, కానీ ఫౌండేషనల్ కోర్స్ తో పాటు, ఫౌండేషనల్ కోర్స్ అంటే ప్రీ ప్రైమరీ అన్నమాట, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఏదైతే అంగన్వాడీ పాఠశాలలో ఇస్తున్నారో దాన్ని కూడా స్కూల్ ఎడ్యుకేషన్ లో మెర్జ్ చేయడం జరిగింది. అంతేకాకుండా లాస్ట్ 4 years education ఏదైతే ఉందో అది సీనియర్ సెకండరీ, అంటే 9th, 10th, +1, +2 ఈ 4 years education కూడా, అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ లో మర్జ్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్ గా ఒక 15 years of education ని ఒకే గొడుగు కింద తీసుకొచ్చేటటువంటి పాలసీ తీసుకొచ్చింది NEP 2020. So ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఈ విద్యా విధానంలో ఏంటంటే ఒక పిల్లవాడు నర్సరీలో అడ్మిషన్ తీసుకుంటే ఇంటర్మీడియట్ వరకు అదే స్కూల్లో తన క్లాసెస్ తీసుకోవచ్చు. ఒక that is the 5+3+3+4 విద్యా విధానం. ఇది అందరికీ తెలుసు. అందులో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ లో మరియు టీచింగ్ యాప్టిట్యూడ్ లో ఈ క్వశ్చన్ అనేది కంపల్సరీ వస్తుంది. అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా సరే ఈ క్వశ్చన్ మీద, అంటే ఈ టాపిక్ మీద క్వశ్చన్స్ అనేవి కంపల్సరీ వస్తాయి. ఈ టాపిక్ మీద నేను ఆల్రెడీ వీడియో చేశాను, మన యూట్యూబ్ లో ఇది అవైలబుల్ గా ఉంది, మీరు వాచ్ చేయండి. ఈ టాపిక్ ని మీరు మిస్ చేసుకున్నారు అంటే మీరు 2 మార్క్స్ మిస్ చేసుకున్నట్టే. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ మీద మీకు కంపల్సరీ క్వశ్చన్ అనేది వస్తుంది. Not only SET NET examination లో, ఇంకా టీచర్ రిలేటెడ్ ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో ఆ ఎగ్జామ్స్ లో కూడా ఈ కాన్సెప్ట్ మీద క్వశ్చన్ అనేది వస్తుంది. అంటే ఈ టాపిక్ అనేది మల్టిపుల్ గా మీకు యూజ్ అవుతుంది అనమాట. అందుకని దీన్ని మీరు అంటే పూర్తిగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి. ఈ టాపిక్ మీద ఒక బెస్ట్ కాన్సన్ట్రేషన్ అనేది ఇవ్వాలి. క్లియర్? సో మన answer 5+3+3+4. Next question, National Skill Qualification Framework NSQF organizes qualification according to series of levels. జాతీయ కౌశల్య అర్హత ఫ్రేమ్వర్క్ దిగువల స్థితి శ్రేణుల ఆధారంగా అర్హతను ఏర్పాటు చేయలేదు. యాక్చువల్ గా NSQF ఏంటిది అంటే ఇది ఒక 10 లెవెల్స్ గా స్టూడెంట్స్ యొక్క అర్హతని, అంటే ఆ అర్హతనే తెలుసుకుంటుంది అనమాట. ఈ అర్హత ప్రకారంగా వాళ్ళకి కావాల్సినటువంటి డిఫరెంట్ స్కిల్స్ ని అందిస్తుంది. అంటే వాళ్ళకి ఫ్యూచర్ కోసం కానీ, నెక్స్ట్ క్లాస్ కోసం కానీ, అంటే 5th class లో ఉన్నప్పుడు 6th class కోసం, లేకపోతే 10th తర్వాత ఇంటర్మీడియట్ కోసం, ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఒక జాబ్ పర్పస్ గా, అంటే వాళ్ళకి వొకేషనల్ కానీ, ప్రొఫెషనల్ కానీ, లైఫ్ స్కిల్స్ కానీ, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కిల్స్ ని, నాలెడ్జ్ ని అందించడానికి వాళ్ళకు ఒక అర్హతని పెట్టి ఆ అర్హత ఆధారంగా వాళ్ళకి ఆ లెవెల్స్ ఆఫ్ నాలెడ్జ్ ని, ఆ లెవెల్స్ ఆఫ్ స్కిల్స్ ని అందించేదే ఈ ఫ్రేమ్వర్క్.
మరి ఈ ఒక అంటే ఒక స్టూడెంట్ కి మనకి 10 లెవెల్స్ ఉన్నాయి. ఇది థర్డ్ లెవెల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ ని స్కిల్ అందించాలంటే వాళ్ళు ఉన్నటువంటి దేనిని ఆధారంగా తీసుకుంటారు? దేన్ని ఆధారంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలెడ్జ్, అంటే వాడి యొక్క నాలెడ్జ్ ని ఆధారంగా తీసుకుంటారు. అంటే వాడికి ప్రీవియస్ కాన్సెప్ట్ లో ఎంత నాలెడ్జ్ ఉంది అనే దాన్ని, నెక్స్ట్ స్కిల్స్ ని, అంటే నెక్స్ట్ లెవెల్ స్కిల్స్ ని అనమాట. ప్రీవియస్ కాన్సెప్ట్ లో తనకి ఎంత స్కిల్ అనేది ఉంది. నెక్స్ట్ యాప్టిట్యూడ్, అంటే దీన్ని కాంపిటెన్సీ అని అంటాం. అంటే ఒక స్టూడెంట్ కి ఉన్నటువంటి నాలెడ్జ్ స్కిల్ తో పాటు కాంపిటెన్సీ కూడా, అంటే కాంపిటెన్సీ అంటే తన సామర్థ్యం, అంటే ఏ స్కిల్ ని తను చేయగలడు, ఏ స్కిల్ లో అతనికి ప్రావీణ్యత అనేది ఉంది అనే దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఆర్డర్ అన్నమాట. దీన్ని అంటే ఈ ఆర్డర్ లోనే మనం చెప్పాలి. ఫస్ట్ నాలెడ్జ్ ని టెస్ట్ చేస్తారు, తర్వాత స్కిల్ ని టెస్ట్ చేస్తారు, తర్వాత అతనికి ఉన్నటువంటి కాంపిటెన్సీని, సామర్థ్యాన్ని టెస్ట్ చేస్తారు. ఆ విధంగా అతనికి ఆ లెవెల్లో ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. Okay, next, which of the following is not a professional course? మనకి అంటే చాలా రకాలైన ప్రొఫెషనల్ కోర్స్ ఉన్నాయన్నమాట. లా కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే టీచర్, ఇలాంటివన్నీ ప్రొఫెషనల్ కోర్స్ అని అంటాం. ఇక్కడ ప్రొఫెషనల్ కోర్స్ కానిది ఏది అంటున్నాడు. ఇక్కడ మనకి ఫార్మసీ అనేది ఒక ప్రొఫెషనల్ కోర్స్. మీకు అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదో ఒక టాపిక్ ఉందన్నమాట. మనకి డిఫరెంట్ కోర్సెస్ అనేవి ఉంటాయి. Professional courses, non professional courses, diploma courses, ఇలా different type of the courses ఉన్నాయి. వాటన్నిటి గురించి క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి వీడియో మన యాప్ లో అవైలబుల్ గా ఉంది. దాని గురించి మీరు అంటే యాప్ తీసుకొని దాన్ని వాచ్ చేశారంటే అసలు ఏది ప్రొఫెషనల్ కోర్సు, ఏది నాన్ ప్రొఫెషనల్ కోర్సు, ఏది డిప్లొమా కోర్సు అనేది మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ వస్తే మీరు ఈజీగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఓకేనా? సో ఫార్మసీ అనేది ప్రొఫెషనల్ కోర్సే, లా కూడా ప్రొఫెషనల్ కోర్సే, ఇంజనీరింగ్ ప్రొఫెషనల్ కోర్సే. మరి కానిది ఏది అంటే ఫైన్ ఆర్ట్స్. ఇది ఒక డిగ్రీ డిప్లొమా కోర్స్ అన్నమాట. ఫైన్ ఆర్ట్స్ అనేది ఇది అంటే ఒక డిప్లొమా కోర్సు. ఇది మనం డిగ్రీలో అంటే మనం ఎకనామిక్స్ లేకపోతే కామర్స్ ఏదైతే మనం చదువుతామో అలా ఫైన్ ఆర్ట్స్ కూడా ఒక కోర్సుగా ఉంటుంది. Okay, next question, which of the following curriculum framework is not proposed by NEP 2020? ఈ దిగువలో ఏ పాఠ్యాంశ ఫ్రేమ్వర్క్ NEP 2020లో ప్రతిపాదించబడలేదు? యాక్చువల్ గా మనకి NEP 2020 అనేది 4 రకాలైనటువంటి కరిక్యులమ్స్ ని తయారు చేసింది. దాంట్లో ఒకటి ఏంటంటే NCF SE అంటే school education, NCF ECCE foundational course అంటారు, early childhood care and education. Next NCF TE అంటే national curriculum for teacher education. Next NCF AE adult education, వయోజన విద్య. ఇలా మనకి ఎన్సిఎఫ్ అంటే NEP 2020 అనేది 4 రకాలైనటువంటి కరికులమ్స్ ని ప్రిపేర్ చేసి దాని ప్రకారంగా ఎడ్యుకేషన్ ని అందించేటటువంటి ఏర్పాటు చేసింది. ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ లో ఏముండాలి, ఈసీసీలో ఏముండాలి, టీచర్ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, అడల్ట్ ఎడ్యుకేషన్ వయోజన విద్య సంబంధించినటువంటి కరికులం ఎలా ఉండాలి అనే దాని మీద ఇవన్నీ కూడా ఫోకస్ చేస్తాయి. అయితే ఇక్కడ అడిగింది ఏంటంటే మరి ఈ నాలుగిట్లో లేనిది ఏది అని. నాలుగిట్లో లేనిది ఏది? National curriculum framework for school education ఇది ఉంది. National curriculum framework for adult education ఇది కూడా ఉంది. National curriculum framework for technical education, technical education అనేది లేదు. సో మన ఆన్సర్ సాంకేతిక విద్య మేరకు జాతీయ పాఠ్యాంశ ఫ్రేమ్వర్క్. టెక్నికల్ ఎడ్యుకేషన్ అనే దాని మీద కరికులం ప్రిపేర్ చేయలేదు. National curriculum framework for teacher education, so teacher education కూడా ఉంది. సో లేనిది ఏదంటే technical education. Next question, who is crowned as father of medicine? మంత్రిత్వ శాఖ ఫాదర్ ఆఫ్ మెడిసిన్ అని గౌరవింపబడినది ఎవరు? చరక. చూడండి, దీన్ని ఈయన రాసినటువంటి చరక సంహిత, చరక సంహిత అనేది ఆయుర్వేదిక్ లో చాలా ఫేమస్ అయినటువంటి ఒక సంహిత అన్నమాట. అంటే ఏదైతే మనం ఆయుర్వేదిక్ మెడిసిన్ అని ఈ రోజు మాట్లాడుతున్నామో దాని గురించి చరకుడు అప్పుడే పూర్వకాలంలోనే చరక సంహిత అనేటటువంటి ఒక ఎన్సైక్లోపీడియాని తయారు చేసి ఈ ఆయుర్వేద మెడిసిన్ అనేది రకరకాలైనటువంటి జబ్బులకి ఏ విధంగా ఉపయోగం అంటే నయం చేస్తుంది అనే దాని గురించి చెప్పడం జరిగింది. ఈ చరక సంహితలో చరకుడు 1,00,000 వెర్బల్ ప్లాంట్స్ గురించి వివరించడం జరిగింది. మన యొక్క బాడీ ఫంక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, అవి చేసేటటువంటి ఫంక్షన్స్ లో ఏదైనా డిఫాల్ట్ వచ్చినప్పుడు ఆ ఫంక్షన్స్ అనేవి సరిగ్గా పనిచేసినప్పుడు ఈ యొక్క హెర్బల్ ప్రొడక్ట్స్ అనేవి ఏ విధంగా యూజ్ అవుతాయి, హెర్బల్ ప్రొడక్ట్స్ ద్వారా చాలా రకాలైనటువంటి జబ్బుల్ని ఏ విధంగా నయం చేయాలి అనే దాన్ని ఒక సమగ్రంగా గ్రంథంగా తయారు చేసి ఆయన మన కోసం ఉంచాడు. అంటే ఒక ఫ్యూచర్ లో కూడా, అంటే ఆయన రాసినప్పుడు ఆయన ఫ్యూచర్ ను కూడా ఆలోచించి ఈ యొక్క గ్రంథాన్ని రాశాడు. అంటే ఇక్కడ మనం ఎన్నో రకాలైనటువంటి జబ్బుల్ని అలోపతి అనేది నయం చేయలేదు, కానీ ఆయుర్వేదిక్ నయం చేస్తుంది. ఈ ఆయుర్వేదం గురించి ఆయన అప్పుడే ఒక ఎన్సైక్లోపీడియాని తయారు చేశాడు కాబట్టి ఈయన్ని మెడిసిన్ లోనే ఫాదర్ గా పిలుస్తారు, మెడిసిన్ లోనే ఫాదర్ గా పిలుస్తారు అనమాట. సో చరకుడిని ఫాదర్ ఆఫ్ మెడిసిన్ అని అంటారు. అయితే సుశ్రుత్ కూడా చాలా ఇంపార్టెంట్ మెడిసినల్ కాన్సెప్ట్ అనేది మనకి అందించడం జరిగింది. కానీ ఆయన సర్జరీ గురించి తెలియజేశారు. అప్పట్లోనే సర్జరీ అనే దాన్ని ఎలా చేయాలి అంటే ఏదైతే సర్జరీ ఈ రోజు మనం మాట్లాడుకున్నాం దాని గురించి ఆయన అప్పుడే తెలియజేయడం జరిగిందనమాట. ఓకే, సో మన answer Charaka. Next question, value education takes place only at. విలువ విద్య అనేది ఎక్కడ జరుగుతుంది? విలువల విద్య అనేది పర్టికులర్ గా ఒక ప్లేస్ అని కాదు, స్కూల్లోనో ఇంట్లోనో ఇంకెక్కడో కాదు, పుస్తకాల ద్వారానో గ్రంథాలయాల ద్వారానో మీడియా ద్వారానో కాదు. విలువల విద్య అనేది అన్ని చోట్ల జరగాలి. అన్ని చోట్ల విలువలకు సంబంధించినటువంటి విద్య పిల్లలకి అందాలి. అది స్కూల్ కావచ్చు, ఇల్లు కావచ్చు, మీడియా కావచ్చు, సొసైటీ కావచ్చు, ఇంకా ఎక్కడైనా సరే ఎక్కడికి వెళ్తే అక్కడ విలువలకు సంబంధించినటువంటి విద్య అనేది పిల్లలకి అందాలి. అందుకనే పర్టికులర్ గా ఒక ప్లేస్ అనేది మనం చెప్పలేము. ఎక్కడైనా సరే ఎక్కడ వీలైతే అక్కడ విలువలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అనేది పిల్లలకి ఇవ్వాలి. విలువలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అంటే ఏం లేదు, ఇక్కడ విలువలతో కూడినటువంటి జీవన విధానాన్ని పిల్లలకి నేర్పించాలి. సొసైటీలో ఎలా మెలగాలి, ఎలా మెలగకూడదు అనేది నేర్పించాలి. ముఖ్యంగా ఒక పిల్లవాడిని సోషలైజేషన్ ప్రాసెస్ లో పార్టిసిపేట్ చేసే విధంగా తయారు చేయాలి. సో ఇదంతా అంటే గ్రంథాలయంలో కానీ, స్కూల్లో కానీ, ఒక బస్ స్టాండ్ లో కానీ, రైల్వే స్టేషన్ లో ఎక్కడైనా సరే విలువల విద్యని పిల్లలకి అందేటట్లు చేయాలి. సో స్కూలు, అఫెండర్ ఇన్స్టిట్యూషన్స్, అపరాధ సంస్థలు, జూనల్ కోర్ట్స్ లాంటివి అన్నమాట. ఎక్కడైతే పిల్లలు నేరం చేసి ఉంటారో అలాంటి జూనల్ కోర్ట్స్ లో కూడా విలువల విద్య అనేది ఇవ్వాలి. అంటే ఒకసారి తప్పు చేసినంత మాత్రాన వాడి జీవితాంతం తప్పు చేయడం అని కాదు, వాడిని ఆ యొక్క యాటిట్యూడ్ నుండి ఆ యొక్క ప్రవర్తన నుండి మార్చే విధంగా విలువల విద్య అనేది ఉండాలి. వాలంటరీ యూత్ ఆర్గనైజేషన్స్, స్వచ్ఛంద యూత్ సంస్థలు చాలా ఉన్నాయి. ఆల్ ఆఫ్ the above, అన్నిట్లో కూడా విలువల విద్య అనేది పిల్లలకి అందాలి. అప్పుడే సమాజంలో మంచి అనేది జరుగుతుంది, సమాజంలో మనం కోరుకున్నటువంటి మార్పు అనేది వస్తుంది.
Next, the oldest university in India. ఇండియాలో పురాతన విశ్వవిద్యాలయం నలంద, మిథిల, విక్రమశిల, తక్షశిల ఇవన్నీ కూడా ఓల్డెస్ట్ యూనివర్సిటీస్. ఎస్పెషల్లీ ఇవన్నీ కూడా మనకి గౌతమ బుద్ధుని కాలంలో అంటే బౌద్ధిక పీరియడ్ ఏదైతే ఉందో అప్పుడు ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇవి చాలా పురాతనమైనటువంటి యూనివర్సిటీస్, చాలా ఫేమస్ యూనివర్సిటీస్ కూడా. ఇక్కడ అన్ని రకాలైనటువంటి కోర్సెస్ ని అందించేవాడు. ఆయుర్వేదం గురించి, మెడిసిన్ గురించి, ఆ ట్రేడింగ్ గురించి, ఇంకా రకరకాలైనటువంటి లాంగ్వేజెస్ గురించి కూడా ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వబడేది. ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా యూనివర్సిటీస్ కి స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు. కానీ వాటన్నిటిలో కూడా బాగా ఓల్డెస్ట్ ఏంటంటే Takshashila. Next, which is the nodal agency for United Nations programme UNEP in India? ఇండియాలో యునైటెడ్ నేషన్స్ పర్యావరణ కార్యక్రమానికి నోడల్ ఏజెన్సీ ఏది? నోడల్ ఏజెన్సీ ఏదంటే Ministry of Environment, Forest and Climate Change. ఇది Ministry of Environment, Forest and Climate Change అనేది యుఎన్ఈపికి ఒక నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. ఇండియాలో ఒక నోడల్ ఏజెన్సీగా అంటే ఈ ఇండియాలో ఇది ఏం చేస్తుంది అంటే ముఖ్యంగా ఈ ఎన్వైర్న్మెంట్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ఎన్వైర్న్మెంట్ పాలసీస్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్, ఈ వాటర్ క్రైసిస్ అనేటటువంటి వాటికి సంబంధించినటువంటి విషయాల్లో ఒక ప్రోగ్రెస్ తీసుకురావడం కోసం ఎన్వైర్న్మెంట్ అనే దాన్ని, పర్యావరణాన్ని రక్షించడంలో ఒక ప్లానింగ్ ని, ఒక ప్రమోషన్ ని, ఒక ఇంప్లిమెంటేషన్ ని, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే దాని మీద ఇవన్నీ చూసుకుంటూ ఉంటుందన్నమాట. అంటే ఈ ఎన్వైర్న్మెంట్ కి సంబంధించి, పొల్యూషన్ సంబంధించి, వాటర్ క్రైసిస్ సంబంధించి ఒక రెస్పాన్సిబుల్ సంస్థగా ఇది ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది. అంటే ఈ పాలసీస్ లో ఏమైనా చేంజెస్ తీసుకురావాలా, కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ఏమైనా చెయ్యాలా, క్యాంపెయిన్ ప్రోగ్రామ్ చెయ్యాలా, ఈ ఎన్వైర్న్మెంటల్ ఇష్యూస్ నుండి ప్రజలు ఏ విధంగా రక్షించాలి అనే వాటి మీద ఈ యొక్క సంస్థ పనిచేస్తా ఉంది. ఇది అంటే దీని యొక్క మెయిన్ ఆఫీస్ అనేది ఢిల్లీలో ఉంది. ఇది 2016లో దీన్ని స్థాపించారు. ఈ ఆఫీస్ నుండే దీని యాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. Okay, Which of the following is related to the new education policy 2020? దిగువ వానిలో కొత్త విద్యా విధానం 2020కి సంబంధించినది ఏది? ముఖ్యంగా మనకి ఏది అంటే మనం Kasturi Rangan commission, Kothari commission, Indian planning commission, Ramamurthy commission. Kothari commission గురించి మనకు తెలుసు, ఇది NEP 2020కి సంబంధించింది కాదు. ఇండియన్ ప్లానింగ్ కమిషన్ ఇది కూడా కాదు. రామ్మూర్తి కమిషన్ అనేది ఇది కూడా కాదు. రామ్మూర్తి కమిషన్ అంటే మనకి NEP 2020, NEP 1986కి ఒక రివైజ్ కమిటీగా పనిచేసింది. సో మన ఆన్సర్ ఏంటంటే కస్తూరి రంగన్ కమిషన్. ఎందుకంటే NEP 2020 అనేది కస్తూరి రంగన్ అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటిది. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఒక డాక్యుమెంటరీ ఆధారంగానే NEP 2020 అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని మీద కూడా నేను పూర్తి ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేశాను. ఇది మీరు చూస్తే ఇంకా మీకు దీని మీద సమగ్ర అవగాహన వస్తుంది. ఓకే, ఇవి మీకు 10 question set of higher education. ఈ క్వశ్చన్స్ అన్ని చూసిన తర్వాత మీకు ఒక ఐడియా అనేది వచ్చే ఉంటుంది. ఓకేనా? సో ఒక క్వశ్చన్ అంటే మనకు ఒక క్వశ్చన్ వచ్చి దానికి 4 ఆప్షన్స్ వచ్చినప్పుడు మనం కొంచెం వాటిని అంటే ఎలాబొరేట్ గా ప్రిపేర్ అయితే ఆ టాపిక్ మీద మనకి పూర్తి అవగాహన అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్క టాపిక్ ని ప్రిపేర్ కండి. కంపల్సరీ నెట్ లో సెట్ లో మీకు మంచి మార్కులు వస్తాయి పేపర్ 1 లో. సో పేపర్ 1 లో ఎక్కువ మార్కులు వస్తే కంపల్సరీ మీరు నెట్ కానీ సెట్ కానీ క్వాలిఫై అవుతారు. ఓకేనా? So thank you for watching this channel. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి.